ඕම් මහා ගනාධිපතයන්න මහා ඕම්ගෘු භිියෝන් වහා ඕම් ශ්‍රී මාාස්ත්‍රයන හා. අරනාාම කරුණනාා තරැංගි තාක්ෂීම් ත්‍රථ පාශාංක ශපෂපාන චාපාම් අනිමාදිි විිරාාවෘතාම් මයෝකයිහි. ආමිත්්‍යයේව විභාවයේ පවානී ශ්‍රීමාාත්‍රය වහා. ප්‍රේක්ෂ කලකි අලල්තාම්පිකම්මවරියෝ කනුගහම් පරිපූර්ණඟ කරගල්න ෘතිය කොරුු මනක. ඉනල. పదిహేడవ తేదీ నుంచి అంటే ఈ సెప్టెంబర్ మాసంలో పదిహేడు నుంచి కన్యారాశిలోకి రవి పద్నాలుగవ తేదీ నుంచి బుధుడు వస్తున్నాడు వీళ్ళిద్దరూ రవి సంక్రమణము మరియు బుధాదిత్య యోగము జరుగుతుంది బుధుడు ఉచ్చస్థానంలో కూడా వెళ్తున్నాడు దీనివల్ల కలిగేటువంటి ఫలితాలు ప్రతి లగ్నము వారికి లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోవచ్చు అది మిగతా గ్రహాల యొక్క ప్రభావం ఎలా పడుతుంది ఆ రెండూ కలిపి మంచి యోగం అంటారు కదా ఏ రాశి వారికి ఎటువంటి యోగం ఉంటుంది ఏ విషయాల పట్ల జాగ్రత్త పడాలి అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా తెలుసుకుందాం అయితే చెప్తున్న విషయాలు నేనైనప్పటికీ కూడా చెప్పేస్తుంది లలిత అమ్మవారిగా భావిస్తూ తెలుసుకుందాం కన్యవారికి గనక చూసుకున్నట్లయితే రాశిలోనే రవి బుధుల యొక్క కలయిక ఉంది పదిహేడో తేదీ నుంచి ఇది బుధాత్ యోగం రాశికి ఇస్తుంది లగ్నం అనుకుంటు రాసి అనుకోండి అలాగే ధన విషయంలో మరియు కెరియర్ విషయంలో ప్రధానంగా కెరియర్ డెవలప్మెంటు విదేశాలకు వెళ్ళే ఏదైనా ఉద్యోగ సంబంధించిన ప్రయత్నాలు చేసుకునేటువంటి వారికి అనుకూలత సహజంగా మెడికల్ రిలేటెడ్ సర్వీసెస్ రిలేటెడ్ రంగాల్లో ఉండేటువంటి వారి చక్కటి అనుకూలత అనేటువంటిది ఇస్తుంది అందులో ఎటువంటి సందేహం లేదు అలాగే ఇక్కడ ధన విషయంలో ధనాధిపతి అలాగే గ్రహణం పడుతున్నటువంటి అంశాలు కనుక చూసుకుంటే ధన సా ధనస్థానంలో కాస్త కుజుడు పద్నాలుగో తేదీ నుంచి రెండులో ఉంటున్నాడు కాబట్టి కొంచెం అది కూడా ఈ లగ్నానికి అష్టమాధిపతి అవుతున్నందుకు ఈ ధన విషయంలోని మరియు ఈ కుటుంబ సభ్యులతో అందులో ముఖ్యంగా అన్నదమ్ముల వరుస వాళ్ళతో కొంత ఘర్షణ వాతావరణం ఇవ్వనుంది ఈ యొక్క కాంబినేషన్ అనేటువంటిది అలాగే గ్రహణం కూడా ఆరో స్థానంలో పట్టడం అనేటువంటిది మంచిదే అంటే శత్రు ఉపయోజయము కాంపిటీషన్ రిలేటెడ్ వాటిలో కలిసి రావడము అదేవిధంగా కొంచెం అంటే ఈ లాభ సంబంధంగా కొన్ని కొన్ని అంటే మీకు కావాల్సిన సక్సెస్ కోసం మీరు ఏదైతే పోరాడుతారో మీరు ఏదైతే చేస్తుంటారో ప్రయత్నాలు ఆ యొక్క ప్రయత్నాలు ఖచ్చితంగా కలిసి రావడం ఇటువంటి ఇస్తుంది అందులో ఎటువంటి సందేహం లేదు అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ కన్యవారికి పేరు ప్రఖ్యాతలు రావడం అసలు పెద్ద ప్రయత్నం చేయకుండానే అసలు వస్తుందో రాదో అను కొన్ని లక్కీ డ్రాస్లో విదేశాలకు కొన్ని వస్తుంటాయి కొన్ని కంపెనీస్లో ఆఫర్ చేస్తూ ఉంటారు అటువంటి వాడికి బాగుంది అయితే ఇక్కడ మీరు చూసుకోవాల్సినటువంటిది మీ యొక్క జాతకంలో కూడా విదేశాలకు వెళ్ళేటువంటి యోగం ఉందా లేదా అంటే వన్ ట్వెల్వ్ టూ ట్వెల్వ్ కాంబినేషన్స్ కొన్ని ఉంటాయి విదేశీ సంపాదన అది ఉండి ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్నటువంటి గ్రహస్థితుల్లో ఒకటి పన్నెండు అధిపతి లగ్నంలో ఉన్నందుకు అది ఇంకొంచెం యాక్టివ్గా పనిచేయడానికి పనిచేస్తూ ఉంటుంది అలాగే కొన్ని మంచి కార్యక్రమాలు అదేవిధంగా మీ యొక్క జీవిత భాగస్వామి కూడా ఏదైనా కోర్సెస్ చేయడం ద్వారా కలిసి రావడము మీరు చదివిన చదువుకి ఒక ఒక సపోర్టివ్గా కొన్ని ప్రయత్నాలు సక్సెస్ అవ్వడము ఉద్యోగ ప్రయత్నాలు అనేవి బ్రహ్మాండంగా చూపిస్తున్నాయి ఇక మీరు చేయవలసినటువంటివి వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన చేయండి అనేది ఉంటుంది ఈ యొక్క రవిబుద్ధులు కలయిక వల్ల దేశకాల గోచార సంబంధించినటువంటి విషయంలో మరియు గ్రహణం పడుతున్నందుకు ఈ దోష దేశకాల సంబంధించినటువంటి విషయాల్లో ఎటువంటి ఫలితాలు వస్తాయి అని చెప్పి చూసుకున్నట్లయితే ఒకటి మనం ఇప్పటికే చూస్తున్నాం మనం ఆల్రెడీ నాలుగైదు నెలల క్రితం నూతన సంవత్సరం వచ్చేటప్పుడే చెప్పుకున్నాము జల ప్రళయాలు ఎక్కువగా జరుగుతాయని కాకపోతే గ్రహణ ప్రభావం జల ప్రళయాల మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది ఈ క్లౌడ్ బస్టర్స్ అని ఈ టోర్నడేస్ అని మనకి ఇట్లా తిరుగుతూ ఉంటాయి వాటర్ లాగా అదేవిధంగా చక్ చక్కగా చీకటి చేసినట్టుగా దట్టమైన మేఘాలు ఈ వరదలు వీటి ప్రభావం ఎక్కువ ఉంటుంది కాబట్టి నీటి ప్రాంతాలకు దగ్గరలో ఉండేవారు కాస్త జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి ఇక రవి బుధులు ఎప్పుడైతే మనకి ఆరో స్థానంలో అంటే మేషన్ నుంచి ఆరో స్థానంలో సంచరిస్తారు సహజంగా కన్యారాశిలో సంచరిస్తుంటారు ఇది కొంచెం ఈ భూ సంబంధించినటువంటి విషయాల్లో కొన్ని కొన్ని ప్లేసెస్లో గవర్నమెంట్ కొన్నిటిని శాంక్షన్ చేసినందుకు భూమికి సంబంధించిన విషయంలో ముఖ్యంగా భూమి అపార్ట్మెంట్లు కాదు భారతం చేసుకొని భూ విషయాల్లో మంచి ధరలు పెరగడాన్ని ఇది ఇస్తుంది ముఖ్యంగా పదిహేడో తేదీ నుంచి రవి ఎప్పుడైతే అక్కడికి వస్తున్నారు మరి కొంతమందికి బుధాదిత్య యోగం వాళ్ళ జన్మజాతకంలో ఉంటుంది ఇక్కడ చాలామంది ఏంటంటే ఇప్పుడు గోచారంలో బుధాదిత్య యోగానికి ఫలితం అని చెప్పారు కదా మరి కొంతమందికి జన్మజాతకంలో ఫలానా యోగం ఉంటుంది మరి ఎందుకు యోగించదు అని నన్ను అడుగుతూ ఉంటారు దానికి ఏంటంటే ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సింది మీ జన్మజాతకంలో ఒక్కొక్క జాతకంలో ఖచ్చితంగా ఏదో ఒక యోగం ఉంటుందండి కొన్ని ఉపయోగాలు ఈజీగా ఉంటాయి ప్రతి జాతకంలో కానీ ఇదేమిటి గజకేశరి యోగం అన్నారు బుధాత్య యోగం అన్నారు అనపాస యోగం అన్నారు సులపా యోగం అన్నారు శకట యోగం అన్నారు ఇట్లా రకరకాలు చెప్తుంటారు కదా నాకెందుకు ఫలితం రావట్లేదు లేదా పంచమహాపురుష యోగాల్లో ఒక యోగం ఉందన్నారు మరి ఏమిటి పరిస్థితి అని అనుకుంటూ ఉంటారు ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఒకటి పాయింట్ నెంబర్ వన్ మీకు ఉన్నటువంటి యోగం సంబంధంగా మీరు మీ లైఫ్లో ప్రయత్నం చేస్తున్నారా లేదా అంటే ఎలాగా అంటే ఇక్కడ గురుమూలక ధన యోగం అని ఉంటుంది అలాంటప్పుడు వాళ్ళు టీచింగ్ లైన్స్ లోకి వెళితే బాగుంటుంది అలాగే బుధాయిత యోగం విత్ మెడికల్ యోగంతో సంబంధం ఉంటుంది అలాంటప్పుడు మేము మెడికల్ రంగాల్లోకి వెళ్తే ఉంటుంది అంటే ఎలా అంటే ఫలానా దగ్గర నిధి ఉందని తెలిసింది నిధి ఉన్నంత మాత్రం మీకు రావాలని లేదు ఆ నిధి కోసం మీరు ప్రయత్నం చేస్తే మీకు ఎలా అయితే అనేది వస్తుందో లేకపోతే పలానా గవర్నమెంట్ పలానా ఆఫర్స్ ఇస్తుంది అన్నప్పుడు దానికి సంబంధించి మీరు అప్లై చేసుకుంటే ఎలా అయితే వస్తుందో అలాగే మీ యొక్క జన్మ జాతకంలో కూడా ఏ యోగం ఉంది అది ఏ ఫలితాలు ఇస్తుంది అది కెరియర్ మూలంగా ఫలితం ఇస్తుందా బిజినెస్ మూలంగా ఇస్తుందా ఒక సర్వీస్ మోటోలోకి వెళ్తే ఇస్తుందా ఒక ఆధ్యాత్మికమైన వాటిలోకి వెళ్తే ఇస్తుందా అనేటువంటిది ఎలా ఉంటుందో ఒక అవయోగం కూడా దీని జోలికి వెళ్తే మంచిది కాదు అంటుంది కొంతమందికి షేర్ మార్కెట్ మూలంగా ధన యోగం అయిపోతుంది అలాంటప్పుడు షేర్ మార్కెట్ జోలికి వెళ్ళకూడదు ఇంకొంతమందికి విదేశాలకు వెళ్ళడం వల్ల అనవసరం ఖర్చు అవుతూ ఉంటుంది అప్పుడు విదేశాలకు వెళ్ళకూడదు ఇంకొంతమందికి చేయకూడని బిజినెస్లోకి ఎంటర్ అయ్యే రాంగ్ టైంలో అందరికీ బిజినెస్ వచ్చిరాదని కాదు అక్కడ ఎంటర్ అయ్యే టైం రాంగ్ టర్మ్ అవుతుంది రాంగ్ టైం అవుతుంది చేయకూడని బిజినెస్లో ఏమో చేస్తూ ఉంటారు ఇది ప్రధానంగా ఇక్కడ దీని యొక్క ప్రభావం చూపిస్తూ ఉంటుంది ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి కాబట్టి యోగం ఉంది అది ఎలా ఉంది పాపకత్తెల్లో ఉందో శుభకర్తెల్లో ఉందో యోగం ఉంటుంది కానీ అది పాపకత్తెల్లో ఉంటుంది అది ఒక స్ట్రక్ అయిపోయినట్టుగా ఉంటుంది అలా ఉన్నప్పుడు మరి ఏం చేయాలి అంటే ఆ యోగం యాక్టివ్ అవ్వడానికి అది ఏ పాపగ్రహాల మధ్యనైతే ఉందో ఆ పాపగ్రహాల మధ్యన ఉండేకుండా దాన్ని యాక్టివ్ చేసుకోవాలి అంటే ఆ రెండు గ్రహాలు ముందు వెనుకున్న గ్రహాలకు దానాలు ఇస్తూ ఉండాలి అలాగే మనకి చాలామందికి ఉన్నటువంటి ఇబ్బంది ఏమిటంటే ధన సంబంధించిన ఇబ్బంది దానికి భక్తి శ్రద్ధలతో రోజు గనక ఓం సంపత్కరి సమాధ సింధుర వ్రజ సేవితాయే నమ అని చెప్పి మంత్రం గనక చేసుకున్నట్లయితే నూటికి నూరు శాతము మీకు ఫైనాన్షియల్ స్ట్రెస్ అనేది తగ్గుతుంది అలాగే ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధనీయ నమ చేసుకోవచ్చు అప్పులు ఉన్నాయి ఓమ నమ ఇక్కడ ఏంటంటే అసలు మీకు మీ యోగం ఏమిస్తుంది అది ఎప్పుడు యాక్టివ్ అవుతుంది అదే మన పాప కత్తిర్లో ఉందా శుభ కత్తిలో ఉందా ఆ యోగానికి తగ్గట్టుగా నేను వర్కౌట్ చేస్తున్నానా లేదా నేను దానికి సంబంధించిన ప్రయత్నం చేస్తున్నానా లేదా ఇది తెలుసుకోనంతసేపు మీకు ఎన్ని యోగాలు ఉన్నా కూడా ఫలితం అనేటువంటిది ఉండదు శ్రీమయ నమ